మరి నిన్న వైజయంతి మాల మొక్క బాగా పూర్తిగా ఎండిపోయి వచ్చింది. చాలా బాధ కలిగింది. అయితే అది ప్యాకింగే బాగోలేదండి. ఏదో మైకా కవర్లో బురద మట్టిలాగా వేసేసి అందులో మొక్క పెట్టేసి దానికి రబ్బర్ వేసేసాడు అంతే. అది బురద కూడా స్మెల్ వచ్చేసింది. మరి పాండవబత్తి ఆకు దలసరిగా ఉంటుందన్నమాట. అది వాటర్ ఎక్కువ నిలవ ఉంటే గమ్మున మొక్క పాడైపోతుంది. అది బురద మట్టి వేసాడేమో, మొత్తానికి అది ఎండిపోయి కుళ్ళిపోయిందన్నమాట. ప్యాకింగే బాగోలేదు. ఇది చూసారా ప్యాకింగ్ ఎంత బాగుందో. ఇది ఏంటో మరి నాకు తెలియదు. ఇది ఎవరికన్నా మీకు తెలిస్తే చూడండి. కానీ పైన తీసేసి చూసేసాను నేను. ఇది మొక్క కూడా చాలా బాగా వచ్చిందండి. మొక్క చాలా బాగా వచ్చింది. ఇదిగో చూసారా, ఇది నల్ల పసుపు. ఇది బయటికి తీసి మీకు నేను చూపిస్తాను. నల్ల పసుపు మొక్క పెట్టుకుందామని ఒక కోరిక, మొక్కలు పెంచుతాను కదా, అయితే మా కోడలు పెట్టిందనమాట. ఇప్పుడు ఇది మొక్క ఎలా ఉందో చూపిస్తాను మీకు.
ఇది ఎంత బాగా ప్యాకింగ్ అంటే అండి, ఇది ఎక్కడ పెట్టిందో మరి అది ఎక్కడ పెట్టిందో తెలియదండి. రెండు చోట్ల పెడతాను అత్తయ్య గారు అంది. అది చెప్పడానికి అది మామూలుగా ఎప్పుడు వినలేదండి. అది అలాగా పంపించాడు. కానీ ఇది చాలా బాగా శ్రద్ధాభక్తులతో ఇదిగోనండి చూసారా, ఇదిగో చూసారా నల్ల పసుపు ఒకటేననుకోండి. మరి చక్కగా బాగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే ఆకు అనేది నలగలేదు. ఇందులో ప్యాకింగ్ చేసాడంటే అటు ఇటు కదలలేదు. చాలా బాగా వచ్చిందండి. ఇంతకుముందు నేను మరి అన్నపూర్ణ మొక్క, అలానే మరి అన్నపూర్ణ మొక్క ఒకటిని వైజయంతి మాల పెట్టానండి. వైజయంతి మాల అయితే ఇలకలు లాగేసి పోయిందన్నాను కదా, అన్నపూర్ణ మొక్క నిలబడింది. ఇలాగే వచ్చినాయండి అప్పుడు ప్యాకింగ్లు. మొన్న మా బాబింటికాడ హైదరాబాద్లో ఉన్నాను కదా, అప్పుడు పెట్టమ్మా అంటే అలాగే వైజయంతి మాల మరేమో పాండవ బత్తి పెట్టింది. ఎంత బాగా వచ్చినాయి అంటే ఎంతో దూరం నుంచి ఎంతో సేఫ్గా వచ్చినాయి. చాలా ఆనందం అనిపించింది.
ఇప్పుడు ఈ మొక్క కూడా అంతే సేఫ్గా చాలా బాగా వచ్చింది. దీన్ని నేను బతికించుకోగలనండి. ఇది కూడా చాలా దూరం నుంచి వచ్చిందని చెప్పింది, వస్తుందని చెప్పిందండి మా కోడలు. అంటే వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళ ఊరికి, ఉండగా తనం పెట్టిందనమాట. ఇది నల్ల పసుపు మొక్క చాలా సేఫ్గా వచ్చింది. పెట్టుకోండి శీతాకాలం, వేసంకాలం వద్దు. ఎందుకంటే ఇలా ప్యాకింగ్ చేస్తారు కాబట్టి ఇందులో ఉడకైపోయి దానికి గాలి అనేది అందక మరి మొక్కకు కూడా ఆవుసు ఉంటుంది కాబట్టి గాలి వెళ్ళకపోతే గమ్మున నిద్రపోతుంది కదా. అందుకు ఈ చలికాలంలో పెట్టుకోవచ్చు. దగ్గరగా వచ్చి పెట్టుకున్నా ఎలా పంపుతారో తెలీదు. ఇలా బ్యాండేజ్ ఉన్నాయి, ఇలా చక్కగా ప్యాకింగ్ పంపేది, ఇలాంటివి మాత్రమే పెట్టుకోండి. ఇది మరీ మరీ చూపిస్తున్నాను చూసారు కదా, ఇలాగంటే పెట్టుకోండి. ఇలా సేఫ్గా వస్తే మొక్కలు పెంచేవారు మొక్కలు పెంచాలండి తప్పనిసరిగా. ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్లో మొక్కలు పెంచే తీరాలి మరి.